నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి కనుక వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనప కనుపరచు బలమును అనుసరించి ఉండును.
ఇందుచేత
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
ప్రభు వలన ప్రేమింపబడిన.
Thank you very much reader కళ.
Thank you అన్న.
అక్కడ దయచేసి లాస్ట్ త్రీ వర్డ్స్ రిపీట్ చేయండి. అందరూ ఎవరెవరు ఓపెన్ లో ఉంటే వారు.
అందుచేత సత్యమును నమ్మక దుర్ నమ్మక దుర్నీతి అభిలాష గల.
సత్యం నమ్మక దుర్నీతి యందు.